నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అనత్త లక్కన సూత్రం చెప్పుకున్నాము. అంటే అది భగవానుడు బోధించిన రెండవ సూత్రంగా చెప్పుకోవచ్చు. ఆ సూత్రాన్ని బోధించిన తర్వాత పంచవర్గీయ భిక్షువులు అర్హంతులైపోతారు. ఆ తర్వాత వారు వేరు వేరు ప్రదేశాలకు ఈ ధమ్మబోధ చేయడానికి వెళ్తారు. భగవానుడు ఎప్పుడు కూడా మొదట మిమ్మల్ని మీరు మార్చుకోండి, ఆ తర్వాత మీరు పొందిన లాభాన్ని మిగతా వాళ్ళకి పంచండి అని చెప్తాడు. అంతేగాని మొదట మనల్ని మార్చుకోకుండా ఇతరులకు బోధించేది వ్యర్థం అని చెప్తాడు. అంటే తాను ఏదైతే చెప్తున్నాడో మొదట తాను ఆచరించి ఆ తర్వాత మిగతా వారికి బోధించాలి. ఆచరించకుండా చెప్పే మాటలు వ్యర్థమని చెప్తాడు. అయితే ఆ తర్వాత యశ అనే ఒక యువకుడు కనపడతాడు. అతడికి ధమ్మబోధ చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు, వాళ్ళు ఉపాసకులుగా మారిపోతారు, వాళ్ళు కూడా మార్గఫలాలు పొందుతారు భగవానుడి ధమ్మం విన్న తర్వాత. ఆ యశుడికి ఒక అరవై మంది స్నేహితులు ఉంటారు. వాళ్ళు కూడా ప్రవజ్య తీసుకుంటారు, వాళ్ళు కూడా అర్హంతులు అవుతారు. అర్హంతులు అయిన తర్వాత వాళ్ళని కూడా రకరకాల ప్రదేశాలకి ధమ్మం బోధించడానికి వెళ్ళమని చెప్తాడు. ఇక్కడ అర్హంతులైన తర్వాతే వాళ్ళని పంపిస్తాడు. అంటే అట్లీస్ట్ తమని తాము మార్చుకున్న తర్వాత మిగతా వాళ్ళకి బోధించమని చెప్తాడు. అయితే అక్కడ భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, దివ్యమైన మానుష్యమైన అన్ని బంధనాల నుండి నేను ముక్తుడను. మీరు కూడా వాటి నుండి ముక్తులు కావాలి. బహుజన హితం కోసం, వాళ్ళ సుఖం కోసం, లోకాన్ని అనుగ్రహించడానికి, దేవ మనుషుల ప్రయోజనం కోసం, హిత సుఖాల కోసం విచరించండి. ఒక అంటే ఒకే దారిలో ఇద్దరు పోవద్దు. ఓ భిక్షువులారా, ఆది కళ్యాణం, మధ్య కళ్యాణం, ఇంకా అంతంలో కూడా కళ్యాణం అగు ఈ ధర్మాన్ని ఉపదేశించండి. అర్ధసహితం, కేవలం పరిపూర్ణం, పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని ప్రకటించండి. అల్పదోషంతో ఉన్న ప్రాణులు ధర్మాన్ని వినకపోతే నష్టపోతారు. అల్పదోషం అంటే ఇంద్రియ సుఖాలు పొందాలి అనే కోరిక తక్కువగా ఉన్నవాళ్ళు అని అర్థం.
వింటే వారు ధర్మాన్ని తెలుసుకుంటారు. భిక్షువులారా, నేను కూడా ఉరివేలలోని సేనాని గ్రామానికి ధర్మదేశనానికి పోతున్నాను అని భగవానుడు వారికి చెప్తారు. ఇద్దరిని ఒకే వైపు ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పారు అంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు వెళ్తే ఇంకొంచెం ఎక్కువగా ధర్మాన్ని ఎక్కువ మందికి బోధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇద్దరిని ఒకే వైపు వెళ్ళొద్దు అని చెప్తారు. అప్పటికి కేవలం అరవై మందే కదా అర్హంతులైంది. సో అప్పుడే ఆయన ధర్మాన్ని బోధించడం మొదలుపెట్టాడు. సో చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళంతా అర్హంతులైన తర్వాత వాళ్ళకి ఇలా చెప్పి పంపిస్తాడు. ఆ సమయంలో భిక్షువులు నానా దేశాల నుండి, అంటే అప్పట్లో రాజ్యాలు ఉండేవి, నానా రాజ్యాల నుండి ప్రవజ్యను కోరేవారిని, ఉపసంపదను కోరేవారిని, ప్రవజితులను ఇంకా ఉపసంపన్నులను చేయడానికి భగవానుని వద్దకు తెచ్చేవారు. ప్రవజ్య అంటే గృహస్థ జీవితాన్ని వదిలిపెట్టి అనగారిక జీవితాన్ని తీసుకోవడం ప్రవజ్య. ఉపసంపద అంటే పూర్తి భిక్షువుగా మారేదాన్ని ఉపసంపద అంటారు. అంటే ప్రవజ్య తీసుకున్న తర్వాత అప్పట్లో అయితే బుద్ధుడి కాలంలో కొంతమంది ఎనిమిది సంవత్సరాల పాటు కూడా ఈ శ్రామణీరులుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళకి ఉపసంపద అనేది ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కనీసం నేను ఉపసంపద తీసుకున్నప్పుడు రెండు సంవత్సరాలు లేకపోతే సంవత్సరంన్నర శ్రామణీరగా ఉండాల్సి ఉంటుంది కంపల్సరీ. అంటే నేర్చుకోవాల్సిన విషయాలు ఆ టైంలో నేర్చుకోవాలి భిక్షువుగా. సో వాళ్ళు ప్రవజితులు చేయడానికి, ఉపసంపన్నులు చేయడానికి మిగతా వారంతా కూడా భగవానుడి దగ్గరికి పంపించేవాళ్ళు అప్పట్లో. ఇది భిక్షువులకు ప్రవజ్యను ఉపసంపదన కోరే వారికి శ్రమను కలిగించసాగింది. ఒకరోజు ఏకాంతంలో ధ్యానమగ్ను నిమగ్నుడైన ఉన్నప్పుడు భగవానుని చిత్తంలో భిక్షువులు ఆయా దిక్కులకు ఆయా దేశాలకు పోయి ప్రవజ్యను ఉపసంపదను ఇవ్వమని ఎందుకు చెప్పకూడదు అని ఆయనకు అనిపించింది. అంటే నా దగ్గరికి తేవడం అన్నది కొంత శ్రమతో కూడుకున్నది, వారిని ఈ ప్రవజ్య ఉపసంపద ఇవ్వమని చెప్తే బాగుంటుంది అని భగవానుడు అనుకుంటాడు. అప్పుడు భగవానుడు సంధ్యా సమయంలో భిక్షు సంఘ సంఘాన్ని సమావేశపరిచి ధార్మిక ప్రసంగాన్ని వినిపించి తర్వాత ఇలా బోధించాడు. భిక్షువులారా, ఒకరోజు ఏకాంతంలో ఉన్నప్పుడు నాకు ఇలా కనిపించింది. సో అంచేత మీరే ఆయా దిక్కుల్లో ఆయా ప్రదేశాల్లో ప్రవజ్యను ఉపసంపదను ఇవ్వడానికి అనుమతిస్తున్నాను అని చెప్తారు. ఈ విధంగా ఉపసంపదను ఇవ్వాలి అని చెప్తాడు. ఉపసంపద ఎలా ఇవ్వాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు భగవానుడు. మొదట తల వెంట్రుకలు గడ్డాన్ని తీయించి ఉత్తర సంఘాన్ని ఒక భుజంపై సవరింపజేసి, ఉత్తర సంఘం అంటే భిక్షువులు వేసుకునే చీవరం, భిక్షువుల పాదాలకు వందనం చేయించాలి. అంటే ఎవరైతే ప్రవజ్య తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మిగతా భిక్షువుల పాదాలకు వందనం చేయించాలి. తర్వాత ఇలా చెప్తూ వారిచే పలికించాలి. ఏమని? బుద్ధుణ్ణి శరణు పొందుతున్నాను, ధమ్మాన్ని శరణు పొందుతున్నాను, సంఘాన్ని శరణు పొందుతున్నాను. అలాగే రెండోసారి కూడా మూడోసారి కూడా చెప్పాలి. ఇలా మూడు శరణాగమనాలచే ప్రవజ్యను ఉపసంపదను ఇవ్వడానికి అనుమతిస్తున్నాను. అంటే ఈ ఉపసంపద ఇచ్చే ప్రాసెస్ మొదట్లో ఇలాగుండేది. కేవలం బుద్ధుణ్ణి, ధమ్మాన్ని శరణు అంటే సంఘాన్ని శరణు పొందటంతో అది ఉపసంపద అయ్యేది. కానీ ఆ తర్వాత చాలా మార్పులు జరిగి ఇప్పటికీ ఎనిమిది రకాలుగా ఉపసంపదలు ఉందన్నమాట. సో ఇప్పుడు ఉపయోగించబడేది నత్తి చతుర్థ కర్మ అన్నమాట. అయితే భగవానుడు వారణాసిలో ఇష్టానుసారం విహరించి అక్కడ ఉన్న భిక్షువులని వేరు వేరు ప్రదేశాలకు పంపి తాను ఉరువేల వైపు చారికకై బయలుదేరాడు. భగవానుడు అడవిలో త్రోవ నుండి పక్కకు తొలగి ఒక చెట్టు కింద ఆసీనుడయ్యాడు. ఆ సమయంలో భద్రవర్గీయులనే ముప్పది మంది మిత్రులు తమ స్త్రీలతో పాటు, అంటే తమ భార్యలతో పాటు అదే అడవిలో వినోదంగా గడుపుతున్నారు. అంటే విహారయాత్రలు అంటారు కదా. సో వాళ్ళు ఆ విహారయాత్ర చేసుకోవడానికి వాళ్ళ భార్యలతో వస్తారు. వారిలో ఒకరికి భార్య లేనందున వారి కొరకు వేశ్యను తెచ్చారు. వారు మత్తులో తిరిగే సమయంలో ఆ వేశ్య వారి నగలను దొంగిలించి పారిపోయింది. అప్పుడు వారందరూ తమ మిత్రునికి సహాయంగా ఆ వేశ్య కొరకు ఆ అడవి భాగంలో వెతుకుతున్నప్పుడు చెట్టు కింద కూర్చొని ఉన్న భగవానుడు కనిపించాడు. వారు భగవానుని వద్దకు పోయి, బంతే, భగవానునికి ఒక స్త్రీ కనిపించిందా అని అడిగారు. అప్పుడు భగవానుడు ఇలా అంటారు, కుమారులారా, మీకు స్త్రీతో ఏమి పని? బంతే, మేము భద్రవర్గీయులం, మేము ముప్పది మంది మిత్రులం, మా మా భార్యలతో ఈ వనఖండంలో వినోదంగా గడపాలనుకున్నాము. మాలో ఒకనికి భార్య లేనందున వాని కోసం ఒక వేశ్యను తెచ్చాము. బంతే, ఆ వేశ్య మేము మత్తులో పడి తిరుగుతున్నప్పుడు మా నగలను తీసుకొని పారిపోయింది. మేము మా మిత్రునికి సహాయంగా ఆ స్త్రీని వెతుకుతూ ఈ అడవిలో తిరుగుతున్నాము అని విషయం అంతా చెప్తారు. అయితే కుమారులారా, మీరు ఒక స్త్రీని వెతకడం మీకోసం మంచిదనుకుంటున్నారా, లేక మిమ్మల్ని మీరు వెతకడం మంచిదనుకుంటున్నారా?
ఈ లైన్ చూడండి, ఒక స్త్రీని వెతకడం మీకు మంచిదనుకుంటున్నారా, లేకపోతే మిమ్మల్ని మీరు వెతకడం మంచిదనుకుంటున్నారా? అప్పుడు వాళ్ళు ఇలా చెప్తారు, బంతే మమ్మల్ని మేము వెతుక్కోవడమే మంచిదనుకుంటున్నామని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, అలాగైతే కుమారులారా కూర్చోండి, మీకు ధర్మాన్ని ఉపదేశిస్తాను అని చెప్తాడు. మంచిది బంతే అని ఆ భద్రవర్గీయ మిత్రులు భగవానునికి వందనం చేసి ఒక పక్కన కూర్చున్నారు. భగవానుడు వారికి అనుపూర్వక ప్రసంగాన్ని వినిపించాడు. భగవానుని ధర్మంలో వాళ్ళంతా కూడా విన్న తర్వాత సంతోషంతో భగవానుడి దగ్గర ప్రవజ్యకై ప్రార్థించారు. అదే ఆ ఆయుష్మంతులకి ఉపసంపద అయ్యింది. బుద్ధుని కాలంలో ఇలాంటి సంఘటనలు చాలా చూస్తాము. ఒక్కసారి ధర్మం వినగానే వాళ్ళ లోపల ఈ వైరాగ్యం కలిగి ధర్మ సంవేగం అంటారు. అంటే వారి లోపల ఈ ధర్మ సంవేగం కలిగి గృహస్థ జీవితాన్ని వదిలిపెట్టి ప్రవజ్య జీవితాన్ని తీసుకునేవాళ్ళు. మరి ఇప్పటి కాలంలో ఎందుకు చాలా తక్కువ మంది మనకి అర్హంతులు కనపడుతూ ఉంటారు, లేకపోతే ప్రవజ్య తీసుకునే వాళ్ళు కూడా తక్కువ మంది ఎందుకు కనపడుతూ ఉంటారంటే, భగవానుడు మూడు రకాల వ్యక్తుల గురించి చెప్తాడు. అంటే మూడు రకాల పద్మాలు అని చెప్పవచ్చు. కొన్ని రకాల తామర పువ్వులు నీటిలో పుట్టి నీటి అడుగు భాగానే ఆ బురదలోనే ఉండిపోతాయి. కొన్ని రకాల తామర పువ్వులు నీటిలో పుట్టి ఆ నీటికి పై భాగం వరకు వస్తాయి, అంటే నీటిపైన తేలుతూ ఉంటాయి. మరికొన్ని తామర పువ్వులు నీటిలోనే పుట్టి ఆ నీటికి అంటుకోకుండా పై భాగం వరకు ఎదుగుతాయి, అంటే నీటి పై భాగం వరకు ఉంటాయి. ఈ మూడు రకాల పద్మాలను చూస్తూ ఉంటాం. అలాగే మనుషుల్లో కూడా ఈ మూడు రకాల మనుషులు ఉంటారు. ప్రాణులని చెప్పవచ్చు, మనుషులని కాదు, ఎందుకంటే మిగతా జీవులు కూడా ఉన్నాయి కదా. సో ఈ మూడు రకాల ప్రాణుల్ని చూడొచ్చు. మొదటి రకం ఏంటంటే, కొంతమంది రాగద్వేష మోహాలతోనే పుట్టి ఆ ఇంద్రియ సుఖాల్లోనే మునిగిపోయి ఉంటారు. అంటే ఆ కొన్ని తామరలు బురదలోనే పుట్టి బురదలోనే ఉండిపోతాయి అన్నదానికి వీళ్ళు అర్థంగా చెప్పవచ్చు. అంటే కొంతమంది ఈ ఇంద్రియ సుఖాల్లోనే మునిగిపోయి ఉంటారు, అంటే ఈ ఇంద్రియ సుఖాలు అనే బురదలోనే మునిగిపోయి ఉంటారు. కొంతమంది వారి లోపల కొంత మాత్రమే ఇంద్రియ సుఖాల పట్ల ఆసక్తి ఉంటుంది. వారి లోపల ఇటువంటి ధర్మాన్ని విన్నప్పుడు మనసులో వైరాగ్యం కలుగుతుంది. అటువంటి వారు ధర్మం వినడం ద్వారా, చదవడం ద్వారా ప్రేరణ పొంది ఈ దుఃఖం నుంచి విముక్తి పొందుతారు. అంటే నీటిపైన తేలాడే తామర పువ్వులాగా అన్నమాట. అలాగే మూడో రకం, వాళ్ళకి ఒక చిన్న ధమ్మపదం గాథ విన్నా కానీ అర్హంతులైన సందర్భాలు ఉంటాయి. అంటే వాళ్ళకి ఇంద్రియ సుఖాలు పొందాలి అనే ఆసక్తి ఉండదు. ఈ గృహస్థ జీవితంలో సుఖాలను ఆనందించాలనే ఇది ఉండదు. వైరాగ్యం ఉంటుంది మనసులో, రాగద్వేష మోహాలు తక్కువగా ఉంటాయి. అటువంటి వారు ఈ పైనకి వెళ్ళి ఉండే తామర పువ్వు లాంటి వాళ్ళు అని చెప్పవచ్చు. అంటే నీటి పై భాగం వరకు వెళ్ళి ఉండే తామర పువ్వు లాంటి వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఒక చిన్న ధమ్మపదం కాదైనా కానీ వాళ్ళలో చాలా మార్పు అనేది వస్తుంది. సో ఈ మూడు రకాల వ్యక్తులు ఉంటారు. బుద్ధుడి కాలంలో ఎక్కువగా ఈ ఇంద్రియ సుఖాలు పొందాలనే ఆశ తక్కువగా ఉన్న వాళ్ళే కనబడుతూ ఉంటారు. అందుచేత వాళ్ళు ధర్మం విన్న తర్వాత తొందరగా వాళ్ళకి అర్థమయ్యేది. అది కాక ఏంటంటే వాళ్ళు ఎన్నో జన్మల నుంచి ఈ ధర్మాన్ని ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నారు. బుద్ధుడి కాలంలో వాళ్ళు ఎక్కువగా పుడుతూ ఉంటారు. ఎవరైతే ఎక్కువగా ధర్మాన్ని ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు బుద్ధుడి కాలంలో పుట్టి కొంతమంది అర్హంతులు అవుతారు, కొంతమంది కొంచెం టైం పడుతుంది. సో ఈ విధంగా అప్పట్లో ధర్మాన్ని ఒకసారి విన్నా కానీ వాళ్ళు అర్హంతులైపోయేవాళ్ళు. తర్వాత ఈ భగవానుడు ఇక్కడికి బయలుదేరతాడు. ఎక్కడికంటే ఉరువేల బయలుదేరతాడు. సో దీని గురించి రేపు చెప్పుకుందాము. సో ఇది ఈ ప్రశ్న అన్నది మనందరిలోనే ఉంటుంది. ఏంటంటే మీరు ఒక సంపద కోసమో, ఒక స్త్రీ కోసమో, లేకపోతే మిగతా వస్తువుల కోసమో, వ్యక్తి కోసమో వెతకడం మంచిది అనుకుంటున్నారా, లేకపోతే మిమ్మల్ని మీరు వెతుక్కోవడం మంచిది అనుకుంటున్నారా? ఏది బెస్ట్ థింగ్? సో మనల్ని మన గురించి తెలుసుకోవాలి అంటే ఈ శీల, సమాధి, ప్రజ్ఞ మనం పాటించాల్సిందే.